భాగవతము వరాహావతారం. గద సారించి మదాసురేంద్రుడు సమగ్ర క్రోధుడై మానవంగుదియన్ వ్రేసిన వ్రేటుగై కొనక రక్షోహంత శౌర్యోన్నతిన్ గదగేలంధరించి దాని దునుకల్ కావించినందైత్యుడు గదగేలన్ ధరించి దాని దునుకల్ కావించినందైత్యుడున్మదుడైయుండు గదన్ రమావిభుని భీమ ప్రక్రియన్ వేసినన్. మదించిన ఆ రాక్షసరాజు మిక్కిలి కోపంతో విష్ణువును గదతో దెబ్బ వేయగా రాక్షస సంహారి అయిన హరి ఆ దెబ్బను లక్ష్యపెట్టక శౌర్యంతో ఆ గదను స్వాధీనం చేసుకుని ముక్కలు చేశాడు. రాక్షసుడు వెర్రెత్తిపోయి మరొక గదతో భయంకరంగా విష్ణువును కొట్టాడు అని ఈ పద్య భావం. అదిదనుదాకకుండదనుజారి గదారణ కోవిద క్రియాస్పద కరలాఘవ క్రమము భైకొని చూపి విరోధి పేరురం బదరగ వ్రేయవాడు వివసాకుల భావము నుంది అంతలో మది తెలివుంది వ్రేస రిపుమాన విరుద్ధమా రిపుమాన విమర్ధను నా జనార్దునున్. రాక్షస వైరి అయిన హరి ఆ దెబ్బ తనకు తగలకుండా గదాయుద్ధ నైపుణ్యం వెల్లడించే హస్తలాఘవంతో ఆ గదను పట్టుకొని దానితోనే శత్రువు విశాలమైన వక్షస్థలం అదిరిపోయేటట్లు కొట్టాడు. వాడు ఎంతో చికాకుపడి అంతలోనే తెప్పరిల్లి శత్రుమర్ధనుడైన ఆ జనార్దనుణ్ణి కొట్టాడు అని ఈ పద్య భావం. ఈ విధంగా తలపడి ఒకరినొకరు జయించాలనే కోరిక కలవారై ఆ ఇద్దరు కోపంతో ఉవ్వెత్తుగా లేచే కెరటాలతో ఒకదానినొకటి కొట్టుకుంటున్న ఉత్తర దక్షిణ సాగరాలలాగా, పెద్ద తొండాలతో పరస్పరం ఢీకుంటున్న రెండు మత్త గజాలలాగా, రోషంతో భయంకరంగా గాండ్రిస్తూ తలపడుతున్న రెండు పెద్ద పులుల్లా, పొగరబోతుతనంతో రంకెలు వేస్తూ క్రుమ్ములాడుకుంటున్న ఆబోతుల జంటలాగా సహింపరాని సింహబలంతో పోరాటం చేస్తున్నప్పుడు హిరణ్యాక్షుడు ఎడమవైపుకు గిర్రున తిరుగగా విష్ణువు కుడివైపు తిరిగి గదాదండంతో శత్రువు వక్షాన్ని పిడుగుపాటు వంటి దెబ్బతో పగలగొట్టాడు. వాడు తెలివి తప్పి తెప్పరెల్లి లేచి హరి నుదుటిపై కొట్టి నొప్పించాడు. అప్పుడు ఆ ఇద్దరు వీరులు తమ శరీరాలు రక్తంతో తడిసిపోగా పూచిన అశోక వృక్షాల వలె ఉన్నారు. ఒకరికొకరు దూరంగా వెళుతూ సమీపిస్తూ కొడుతూ అరుస్తూ ఒకరు మరొకరి రక్తాన్ని వాసన చూస్తూ తిరస్కారంతో కూడిన హేళనలు చేస్తూ యుద్ధం చేస్తున్నారు. ఆ సమయంలో మహాబలుల యుద్ధాన్ని చూడాలనే కోరికతో బ్రహ్మ సమస్త మునీంద్రులను, సిద్ధులను, సాధ్యులను, దేవతల సమూహాన్ని వెంటబెట్టుకుని వచ్చి భూమి కొరకు రాక్షసునితో యుద్ధం చేస్తున్న యజ్ఞ వరాహస్వామితో ఇలా అన్నాడు అని ఈ పద్య భావము. ధన్యవాదాలు.